రోజుకి ఇన్ని లీటర్ల నీళ్లు తాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, కిడ్నీలు ఖరాబు కానివ్వకండి అనే లెక్చర్లు చాలా రొటీన్, రోజు వింటున్నవే మనం. కానీ మనం తాగే నీళ్లు ఎంత సురక్షితం, వాటిలో ఉండే నాణ్యత ప్రమాణాలు ఎంత మాత్రం? అటువంటి నీళ్లు లీటర్లకు లీటర్లు తాగితే మన శరీరాలకు ఏమవుతుంది? శుద్ధీకరణ పేరుతో మంచినీళ్లను నిండా ముంచే నీళ్లుగా మార్చుకుంటున్నామా మనం? ఇది కదా మనకు ఉండాల్సిన అసలైన అవగాహన.
మోడ్రన్ ఎరాలో లైఫ్ స్టైల్ పూర్తిగా మారింది. ఇంటిల్లిపాది అందరూ హెల్త్ కాన్షియస్ అయిపోయారు. తాగే నీళ్ల ప్రయారిటీని గుర్తించి అప్రమత్తమయ్యారు. మంచిదే, కానీ వేలం వెర్రిలాగా ఇంటింటికి ఆరో ఫిల్టర్లు చేశాయి. వాటిని చూసి శుద్ధమైన ఆరోగ్యకరమైన మంచినీళ్లే తాగుతున్నామని ఊపిరి పీల్చుకుంటున్నాం. కానీ రివర్స్ ఆస్మోసిస్ ఎలా పనిచేస్తుంది? నల్లా నీళ్లను తీసుకుని మంచినీళ్లుగా ఎలా మారుస్తుంది? ఎన్ని దశలుగా నీటి శుద్ధీకరణ జరుగుతుంది? దీంతో మనకి కలిగే లాభాలేంటి, నష్టాలేంటి తెలుసుకోవడం చాలా ముఖ్యం. మొదటిగా నీటిని ప్రీఫిల్టర్ ద్వారా పంపి అందులో ఉండే పెద్ద కణాలను, మట్టిని, ఇసుకను తొలగిస్తుంది. తర్వాత యాక్టివేటెడ్ కార్బన్ ఫిల్టర్లోకి ప్రవేశించి క్లోరిన్, సేంద్రియ కాలుష్యాలను తొలగిస్తుంది. చివరిగా నీటిని సూక్ష్మమైన రంధ్రాలుండే ఆర్ఓ పొరగుండా పంపి లవణాలు, లోహాలు, అయాన్లు, కరిగిన మిగతా ఘన పదార్థాలని నిరోధిస్తుంది. చివరకు నీటి రుచిని పెంచే సాంకేతికత కూడా ఆర్ఓ సిస్టంలో వచ్చేసింది. కానీ హానికరమైన బ్యాక్టీరియాను తొలగించడంతోనే ఆగిపోదు ఆర్ఓ ప్రక్రియ. మన శరీరానికి మేలు చేసే ఖనిజ లవణాలని కూడా నాశనం చేస్తోంది ఆర్ఓ ఫిల్టర్ వాటర్. ఇది మనకు తెలియకుండా జరిగే అత్యంత ప్రమాదకరమైన విషయం.
ఈ ఆర్ఓ సిస్టమ్ ఏంటి అంటే it's a highly efficient technology. చిన్న మాలిక్యులర్ లెవెల్లో మెంబ్రెయిన్ ఉంటుంది. ప్రతి ఒక్క పొల్యూటెంట్ కూడా మనకి ఫిల్టర్ అయిపోతుంది అనమాట. సో ఈ కెమికల్స్తో పాటు మనకి కావాల్సిన minerals like calcium, so essential minerals like calcium, magnesium, ఇలాంటి మంచి మంచి మినరల్స్ కూడా మన బాడీకి కావాల్సిన ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. This is not good. So we're actually inputting the dump into our bodies అనమాట.
ఏటా నీటి కాలుష్యంతో ఎనభై వేల నుంచి లక్ష మంది వరకు మృత్యువాత పడుతున్నట్లుగా ఒక అంచనా ఉంది. ముఖ్యంగా నిఖార్సైన మంచినీళ్లు తాగకపోతే కీళ్ల సమస్యలు, ఎముకల సంబంధిత వ్యాధులు, కిడ్నీ సమస్యలు, కళ్ళు తిరగడం లాంటి జబ్బులు ఎన్నో వస్తాయి. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం తాగునీటిలో టీడీఎస్ లెవెల్స్ యాభై కంటే తక్కువ ఉండకూడదు. కానీ ఆర్ఓ ఫిల్టర్ల ద్వారా వచ్చే నీళ్లలో కూడా టీడీఎస్, పీహెచ్ లెవెల్స్ సమపాళ్లలో ఉండటం లేదు.
ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న కొన్ని వాటర్ ప్యూరిఫైర్లో ప్యూరిఫికేషన్ తర్వాత మళ్ళీ తిరిగి లవణాలని రీబూస్ట్ చేసేటటువంటి సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉన్న ఫిల్టర్ని ఎంచుకోవడం ద్వారా కొంతవరకు ఈ సమస్యని అధిగమించేటటువంటి అవకాశం గణనీయంగా ఉంది.
ఆర్ఓ ఫిల్టర్లు నాణ్యతా ప్రమాణాల్ని పాటించకపోతే ఆ కంపెనీలపై చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అందుకే వేల కోట్ల వ్యాపారం చేసే బ్రాండెడ్ కంపెనీలు ఆర్ఓ ఫిల్టర్ల విషయంలో జాగ్రత్తలు పాటిస్తాయి.
నాసిరకం ఫిల్టర్ల విషయంతోనే జనం అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఏళ్ల తరబడి ఒకే రకమైన ఆర్ఓ వాటర్ని తాగితే శరీరంపై ప్రతికూల ప్రభావం చూపటం ఖాయం. అందుకే ఆర్ఓ వాటర్ కంటే వేడి చేసి చల్లార్చిన నీళ్లు వెయ్యి రెట్లు బెటర్ అంటారు డాక్టర్లు.
పాతకాలంలో ఒక కుండ పెట్టి కుండలో నీళ్లు పోసి దానిపైన ఒక తెల్ల గుడ్డ పరిచి దాంట్లోంచి నీళ్లు పోసేవాళ్ళం. అంటే చూడండి, పై పైన ఘన పదార్థాలు ఏదైతే మనకి కనపడుతూ ఉంటాయో చెత్త చెదారం లాంటివన్నీ కూడా అమ్మయ్య నీరు శుభ్రమైంది అనుకునేవాళ్ళు. అప్పటికి చాలామంది ఒక కుండలో పెట్టుకునేవాళ్ళు, చాలా నిల్వ ఉండేది కాబట్టి తడిగుడ్డతో చుట్టూ తాగేవాళ్ళం కాబట్టి దాంట్లో ఉన్న పోషక విలువలు ఎప్పటికీ తగ్గకపోయేవి. ఇప్పుడు మనము కృత్రిమంగా తయారు చేసుకున్న నీళ్ళలోంచి వాటిని చాలా శుభ్రంగా పెట్టి చేసుకోవాలనే ప్రయత్నంలో ఆర్ఓ ద్వారా కానీ మిగతా వాటిల్లో కానీ మనం వాటిలో ఉండే పోషక పదార్థాలని, ముఖ్యంగా లవణాలు, మూలక పదార్థాలు ఏదైతే ఉంటాయో మూలకాలు, వాటిని మనం కోల్పోతున్నాము. ఇది మనకి పెద్ద ఆరోగ్య సమస్యలు పరిణమించే అవకాశం తప్పకుండా ఉంటుంది భవిష్యత్తులో అందరికీ కూడా.
శరీరంలో కాల్షియం తగ్గితే బోన్స్ మెత్తబడిపోతాయి. పొటాషియం తగ్గితే కండరాలు బలహీనమవుతాయి. తాగే నీళ్లలో సిలికా తగిన మోతాదులో లేకపోతే ఒంట్లో నీరసమొస్తుంది. ఇవన్నీ తాత్కాలికమే అనిపించినా దీర్ఘకాలంలో బాధపెడతాయి. శుభ్రత, స్వచ్ఛత కోసం వెంపర్లాడి పుష్టికరమైన నీళ్లను నాసిరకంగా మార్చుకుని వాటిని తాగి మనల్ని మనమే శిక్షించుకుంటున్నామా? ఆలోచించాలంతా.